హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి pawankalyan గారు నిన్న జరిగినటువంటి janasena ఆవిర్భావ సభలో మాట్లాడుతూ మల్టీలింగ్వలిజం గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. అందులో you know Hindi, Tamil మధ్య జరుగుతున్నటువంటి వార్ ఆఫ్ వర్డ్ ఏదైతే ఉందో దాన్ని ఆసరాగా చేసుకొని తమిళనాడుతో సహా అన్ని రాష్ట్రాల్లో భారతదేశంలో యొక్క ఉన్న భాషల్ని ప్రమోట్ చేయాలా, మీకు హిందీ మీద అంత ఎవర్షన్ ఉంటే మీరు హిందీలో సినిమాలు డబ్ చేయకూడదని చెప్పి డైరెక్ట్గా తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే ప్రభుత్వాన్ని తమిళనాడులో టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అయితే ఈ ప్రయత్నంలో భాగంగా pawankalyan గారు హిందీ భాష గురించి కానీ, ఉత్తరాది పొలిటికల్ హెజిమోనీ గురించి కానీ, లేకపోతే ఉత్తర భారతదేశపు రాజకీయ దురహంకారం సౌత్ ఇండియాపై ఎలా జరుగుతుందనే అంశం మీద socialmedia లో వివిధ అంశాల గురించి మొత్తం నేను ఆయన ఎప్పుడెప్పుడు ఏం మాట్లాడున్నారో మొత్తం బయటకు తీసే ప్రయత్నం చేశారు. సో దానికి ఆ బ్యాక్లాష్కి దిగొచ్చిన pawankalyan గారు గతిలేని పరిస్థితుల్లో ఒక భాషను బలవంతంగా రుద్దడం కానీ వ్యతిరేకించడం కానీ సరికాదు అనే నా భావన తప్ప నా భావన తప్పుగా వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేశారు. యాక్చువల్గా ఏంటంటే రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో పంతొమ్మిది ఎన్నికల వరకు బీజేపీకి అగెనెస్ట్గా, బీజేపీ యొక్క విధానాలకు అగెనెస్ట్గా వెళ్ళినటువంటి pawankalyan గారు బీజేపీని ఒక రేంజ్లో ఏమో విరుచుకుపడే ప్రయత్నం చేశారు. నవంబర్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన మాట్లాడింది ఏంటంటే, ఎవరు ఏ భాష నేర్చుకోవాలి అనేది కంప్లీట్గా వాళ్ళ వాళ్ళ ఛాయిస్కి వదిలేయాలి తప్ప you know ఒకళ్ళు రుద్దడం కరెక్ట్ కాదు. And sorry two thousand nineteen two thousand nineteen two thousand నైన్టీన్లో andhrapradesh లో English medium school you know introduce చేసే ప్రయత్నంలో అప్పటికి ఆయన బీజేపీ పంచం చేరిపోయాడు. సో మదర్ లాంగ్వేజ్ని సేఫ్ గార్డ్ ఎలా చేయాలనే అంశం మీద Tamil Nadu, Karnataka, Malayalam as well as Hindi, Marathi లాంటి భాషలను చూసి నేర్చుకోవాలని చెప్పే ప్రయత్నం చేశారు. ఇక్కడ తమిళలో జగన్మోహన్ రెడ్డి గారి పాలసీని వ్యతిరేకిస్తున్న కరుణ క్రమంలో రెండు వేల పదిహేడు మార్చి ఏప్రిల్లో pawankalyan గారు సౌత్ ఇండియా నార్త్ ఇండియా మధ్య డిఫరెన్స్ తీసుకొచ్చి మాట్లాడే ప్రయత్నంలో భాగంగా what is taken from the south and what is given for the development of South Indian states అనేది మనం చూసుకున్నట్లయితే in the name of tax it is completely బయాస్డ్గా ఉంది, నార్త్ ఇండియాకి బయాస్డ్గా ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రీడిస్ట్రిబ్యూషన్ ఆఫ్ రిసోర్సెస్ అనేది చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. అంటే నార్త్ సౌత్ డివిజన్ గురించి pawankalyan గారు రెండు వేల పదిహేడు పదిహేడు ఏప్రిల్ ఏడో తారీఖున మాట్లాడింది తప్ప, ఇది సాక్షాత్ ఆయన ట్వీ ఆయన ట్విట్టర్ అకౌంట్లోకి వెళ్ళి చూస్తే రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు జరిగిన you know tweets, ఆయన పెట్టిన ట్వీట్స్ చూస్తే చాలా క్లియర్గా ఉంది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఏడో తారీఖున చెప్పాడు, నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా నుంచి తీసుకుంటుండే తీసుకుంటుందంత, ఇన్ రిటర్న్ సౌత్ ఇండియన్ డెవలప్మెంట్కి ఇస్తుందంత, ఇది బయాస్డ్ నేచరా కాదా అని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత twenty third April two thousand seventeen North Indian political leadership should understand and respect the cultural diversity of country. అంటే సౌత్ ఇండియన్ కల్చరల్ డైవర్సిటీని మీరు రెస్పెక్ట్ చేయట్లేదు, మీరు ప్రొటెక్ట్ చేయట్లేదు అనేసి మాట్లాడే ప్రయత్నం చేసింది కూడా pawankalyan గారే. ఇది జల్లికట్టు అంశంలో మాట్లాడినటువంటి మాట. సో జల్లికట్టు అంశాన్ని andhrapradesh యువత, andhrapradesh ప్రజలు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని స్పెషల్ కేటగిరీ స్టేటస్ని సాధించే అంశంలో ఫైట్ చేయాలని చెప్పినటువంటి వ్యక్తి కూడా pawankalyan గారు. అండ్ ఒకనొక స్టేజ్లో pawankalyan గారు మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది ఇరవై ఎనిమిది పదకొండు నవంబర్ నవంబర్ రెండు వేల పద్దెనిమిది అండ్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి చెప్పినటువంటి మాట ఏంటంటే, లెటర్ హెడ్లో చాలా క్లియర్గా ఉంది, బీజే janasena పార్టీ లెటర్ హెడ్లో ఇది బీజేపీ హిందువుల పార్టీ కాదు, అది హిందీ వాళ్ళ పార్టీ అని చెప్పే ప్రయత్నం చేశారు. ఈ హిందీ, హిందువు, నార్త్, సౌత్ లాంగ్వేజెస్ పరంగా ఈ డిఫరెన్స్ అన్నీ క్రియేట్ చేసింది ఎవరు? pawankalyan గారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు మీరు కాదా? అంటే అప్పుడు pawankalyan గారు pawankalyan గారిలో ఒక లెఫ్ట్ వాది ఉన్నాడు కాబట్టి బీజేపీ హిందువుల పార్టీ కాదు, you know Hindi వాళ్ళ పార్టీ అని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత నార్త్ నుంచి సౌత్ నుంచి తీసుకుంటుంది ఎంత, సౌత్కి ఇస్తుంది ఎంత అని అడిగారు. తర్వాత North Indian political leadership should understand South Indian political you know India's cultural diversity అని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత సెప్టెంబర్ నైన్త్ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంకా బలంగా మాట్లాడారు pawankalyan గారు. ఉత్తరాది రాజకీయ అహంకారం, దక్షిణాది అంటే చిన్న చూపు, ఉత్తరాది అహంకారం, ఉత్తరాది రాజకీయ అహంకారం మీదే నా పోరాటం అని దిక్కులు పిక్కటిల్లేలా అరిచింది pawankalyan గారు, మీరు కాదా? ఇది September ninth two thousand sixteen. ఉత్తరాది రాజకీయ అహంకారము, దక్షిణాది అంటే చిన్న చూపు, ఉత్తరాది రాజకీయ అహంకారం పైనే నా పోరాటం అని చెప్పింది మీరు కాదా? అంటే అప్పుడు మనం బీజేపీకి దూరంగా ఉన్నాం కాబట్టి బీజేపీని తూర్పారా పట్టాలంటే ఈ రకమైన మాటలు మాట్లాడాం. అప్పుడు సమాజంలో మనం రెచ్చగొట్టినట్టు కాదు, నార్త్ సౌత్ డిఫ డిఫరెన్స్ తీసుకొచ్చినట్టు కాదు. అప్పుడు మనం ఏం మాట్లాడితే అదే కరెక్ట్ అంటే ఎలా? అంటే రీసెంట్గా నేను మాట్లాడతా February twenty fourth and two thousand twenty five recent last మంత్లో మాట్లాడినటువంటి మాట. కొంతమంది పిచ్చి వాదంతో వస్తున్నారు, నార్త్ సౌత్ అనేనో వేనో నార్త్ వేరు సౌత్ వాదం అనే ఒక పిచ్చి ఐడియాలజికల్గా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నార్త్ సౌత్ బలంగా ఒకటే దేశం అనేసి సౌత్ నుంచి చాలా మంది ఏనో చాలా పెద్ద ఏనో చాలా పెద్ద మొత్తంలో విఘ్నులు ఉన్నారు, వాళ్ళందరితో చర్చ జరిపి ఈ వాదాన్ని జనాన్ని జనంలో పబ్లిక్లోకి తీసుకెళ్లాలని చెప్పే ప్రయత్నం చేశారు. రెండు వేల పదహారుకి రెండు వేల ఇరవై ఐదుకి తొమ్మిది సంవత్సరాల కాలంలో pawankalyan గారిలో వచ్చిన మార్పు కారణాలు ఏంటంటే, రాజకీయంగా బీజేపీ యొక్క సపోర్ట్ లేకపోతే గెలవలేను, రాజకీయంగా నేను మనుగడ సాధించలేను, అసెంబ్లీ గేటు తాకను అని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత బీజేపీ జెండా నెత్తిని ఎత్తుకొని మోయడం మొదలుపెట్టిన తర్వాత రెండు వేల పదహారులో ఉత్తరాది రాజకీయ అహంకారం, రా ఉత్తరాది రాజకీయ అహంకారం పైన పోరాటం, దక్షిణాది అంటే చిన్న చూపు ఏంటి, ఈ చిన్న చూపును సహించమని దిక్కులు పిక్కటిల్లేలా అరిచినటువంటి pawankalyan గారు ఫిబ్రవరి ఇరవై ఐదు మార్చ్ ఫిబ్రవరి ఇరవై నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వచ్చేసరికి నార్త్ సౌత్ అనే ఒక ఈనో పిచ్చివాదంతో మాట్లాడుతున్నారు, ఇలాంటి వాదనలు ఖండించాలనేసి రోమిలా థాపర్ గారి గురించి మాట్లాడే చరిత్ర వక్రీకరణలో రోమిలా థాపర్ గారు చాలా ఎక్కువ రోల్ ప్లే చేస్తున్నారు అనేసి ఈయన రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేశారు. నాకు తెలిసి మీ అంత ఇర్రేషనల్గా, మీ అంత అన్ప్రాగ్మాటిక్గా, మీ అంత you know ఒక ఐడియాలజీ స్టికెన్ కాని మనిషి నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో ఎవరూ లేరు.
ఇంత దారుణమా? ఒక పక్క నార్త్ సౌత్ మధ్య డిఫరెన్స్, ఒక పక్క హిందీ నాన్ హిందీ డి డివిజను, ఇంకో పక్క కల్చరల్ డివిజను, ఇంకో పక్క నార్త్ సౌత్ డివిజను. ఇన్ని రకాల డివిజన్స్ గురించి రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో మీ అంత దుర్మార్గంగా మాట్లాడిన వాళ్ళు అసలు భారతదేశ రాజకీయ చరిత్రలో ఎవరు లేరు. ఇంకోటి, andhrapradesh తెలుగు రాష్ట్రాల చరిత్రలో మీ అంత జుగుప్సాకరంగా నాలుకను ఎటు పడితే అటు తిప్పిన వాళ్ళు నాకు తెలిసి తెలుగు రాజకీయాల్లో ఎవరు లేరు అసలు. ఇంత నీచంగా, ఇంత దరిద్రంగా, ఇంత ఇంత దరిద్రంగా దిగజారి మాట్లాడి మీ మాట మీద మీరే కట్టుబడి ఉండరు. అండ్ మీరు చెప్పినట్టు andhrapradesh లో ప్రజలు వినాలంటారు. ఇదేం దుర్మార్గం అసలు. అసలు నాకు తెలిసి ఈ జెండా కూలీలు ఒక్కసారి ఆయన ట్వీట్స్ అన్ని చూడండి రా బాబు. రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన ఎప్పుడెప్పుడు ఏం మాట్లాడాడు, ఇప్పుడేం మాట్లాడాడు, అప్పుడేం మాట్లాడాడు, బీజేపీతో పొత్తులో లేనప్పుడేం మాట్లాడాడు, బీజేపీతో పొత్తులోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడాడు, tdp తో పొత్తులో లేనప్పుడు ఏం మాట్లాడాడు, tdp తో మళ్ళీ పొత్తు పెట్టుకున్న తర్వాత ఏం మాట్లాడాడు ఇతను. అంటే గుడ్డిగా ఈయన అవసరాలకు అనుగుణంగా పొత్తులు పెట్టుకొని ఈయన నోటికి వచ్చినట్టు మాట్లాడుకుంటూ వెళ్తే ఈయనకి ఇష్టం వచ్చినప్పుడు నార్త్ సౌత్ డివిజన్ తీసుకురావచ్చు, ఈయనకు ఈయనకు ఇష్టం లేనప్పుడు మళ్ళీ నార్త్ సౌత్ డివిజన్ని క్వినో తగ్గించే ప్రయత్నం చేస్తాడు. ఈయనకు అవసరం లేనప్పుడు బీజేపీ హిందీ వాళ్ళ పార్టీ అవుతుంది, హిందువుల పార్టీ అవ్వదు, ఉత్తరాది పార్టీ అవుతుంది. ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశంలో వివక్ష ఉంటుంది. ఈయన అవసరాలన్నీ తీరిపోయి రాజకీయంగా గెలిచి బీజేపీతో కలుస్తున్నప్పుడు బీజేపీ ప్రపంచ దేశానికి ప్రపంచ దేశాల పార్టీ అయిపోతుంది. ఏంటిది దుర్మార్గం మాకు అసలు? ఈ andhrapradesh ప్రజలకు పట్టిన దౌర్భాగ్యం ఏంటిది అసలు? అర్థం కాని పరిస్థితి నాకు. నిన్నటి నుంచి socialmedia లో మొత్తం చూస్తూ ఉంటే ఒక రకంగా ఈయన ఇంతకుముందు మాట్లాడిన మాటలకి ఇప్పుడు మాట్లాడిన మాటలకి రీల్స్ కంపారిజన్ చేస్తే socialmedia మొత్తం మెటాలో కానివ్వండి, ట్విట్టర్లో, ఎక్స్లో కానివ్వండి, ఒక రకంగా trend అవుతూ ఉంది. ఈయన ఈయన వీళ్ళన్న మాట్లాడిన మాటలన్నీ చూస్తూ ఉంటే సో రాజకీయంగా నాకు తెలిసి తెలుగు రాష్ట్ర చరిత్రలో కాదు భారతదేశ రాజకీయ చరిత్రలో ఇంత అవకాశవాద మనిషి నాకు తెలిసి ఇండిపెండెంట్ india లో ఇప్పటివరకు పుట్టలేదు. ఒక pawankalyan గారి అంత సునో ఒక రాజకీయ పచ్చి అవకాశవాది. ఈయనకు రాజకీయంగా బీజేపీతో అవసరం ఉన్నప్పుడు ఒకలా, లెఫ్ట్ పార్టీలతో అవసరం ఉన్నప్పుడు ఒకలా, బహుజన పార్టీతో అవసరం ఉన్నప్పుడు ఒకలా, కాంగ్రెస్ పార్టీతో అవసరం వస్తే ఇంకోలా, tdp తో అవసరం వస్తే ఇంకోలా. ఎందుకంటే ఈయన సొంతగా పోటీ చేస్తే గెలవలేని సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి, సొంతగా పోటీ చేయలేనటువంటి ఎన్నో ధైర్య సాహసాలు లేనటువంటి వ్యక్తి ఈయన రాజకీయ స్వార్థం కోసం రాష్ట్రంలో పెను మంటలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నాడు. బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క అన్ప్రాగ్మాటిక్ అన్రియలిస్టిక్ ఐడియాస్ మొత్తాన్ని ఇప్పుడు దేశంలో you know Telugu రాష్ట్రాల్లో ఇంపోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఇతను. కేవలం ఇతని గెలుపు కోసం బీజేపీ ఉన్నది, బీజేపీతో ఇతను పొత్తులో ఉన్నాడనేసి ఇప్పుడు నార్త్ సౌత్ అనే వాదన పిచ్చి వాదన. భాషల్ని తమిళ భాషను హిందీని దక్షిణాది రాష్ట్రాల్లో ఇంపోజ్ చేయాలంటారు ఇప్పుడు. అదే మీరు మీరు వ్యతిరేకంగా ఉన్నప్పుడు భాషలు రుద్దడం కరెక్ట్ కాదంటారా? ఉత్తర భారతదేశ రాజకీయ అహంకారం అంటారా? బీజేపీ హిందువుల పార్టీ కాదు హిందీ వాళ్ళ పార్టీ అంటారా? ఏంటి ఏంటి దౌర్భాగ్యం మాకు అసలు?
నిజంగా andhrapradesh లో ఉన్న రేషనల్ పీపుల్ని మెచ్చుకోవాలి. నిన్నటి నుంచి చూస్తూ ఉంటే ఈయన ఆర్కైవ్స్లో ఉన్నటువంటి పురావస్తు శాఖల్లో తవ్వినట్టు, పురావస్తు శాఖ వాళ్ళు తవ్వకాల్లో బయటపడ్డట్టు ఈయన గతంలో మాట్లాడినవన్నీ బయటపడతా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. pawankalyan గారు, మీరు రాజకీయంగా అంతకుముందు కేవలం వైట్ బట్టల్లో ఉండేవాళ్ళు, లేకపోతే వేరే రకాల బట్టల్లో ఉండేవాడు. ఇప్పుడు రా- మతపరమైన బట్టలు వేసుకొని బట్టలు మార్చినంత ఈజీ కాదు మీరు పబ్లిక్ డొమైన్లో మాటలు మార్చేయడం. మీరు గతంలో ఏం మాట్లాడున్నారనేది అది ఎక్స్ వేదికలో ట్విట్టర్ రూపంలో కొన్ని ఉన్నాయి, you know socialmedia రూపంలో కొన్ని ఉన్నాయి, తర్వాత పబ్లిక్ డొమైన్లో ఇప్పుడు మీరు ఎప్పుడెప్పుడు ఏం మాట్లాడారో అన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి. అఫ్ కోర్స్ నేను ఒకటైతే చాలా క్లియర్గా చెప్తా, రెండు వేల ఇరవై నాలుగు గెలవక ముందు ఒక మనిషి, గెలిచిన తర్వాత మీలో పదవతారాలు బయటకు వచ్చినాయి, దశావతారం దశావతారంతో కూడుకున్నటువంటి pawankalyan గారిని చూస్తున్నాం మేము. ఇంకా దిగజారి, ఇంతకంటే దిగజారి ఉన్న కొద్దిపాటి విలువను కాపాడుకొని రాజకీయంగా దేనికి పనికిరాని మనిషిగా andhrapradesh లో మిగలొద్దు అనేది మాత్రం నా you know humble request. And ఈ ప్రయత్నంలో భాగంగా మీరు andhrapradesh లో రాష్ట్రంలో మతపరమైన చీలికలు చిచ్చులు తీసుకొచ్చి ఆర్ఎస్ఎస్ బీజేపీ మనువాదుల ఎజెండాని andhrapradesh ప్రజలకి దయచేసి పరిచయం చేయొద్దు మీరు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికే మీరే చెప్తున్నారు కులాలుగా కులాలుగా విడిపోయి ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం. ఇంకా మతపరమైన చిచ్చులు పెట్టి రాష్ట్రాన్ని you know అధోపాతాళానికి తీసుకెళ్ళొద్దు. ఇప్పటికే అభివృద్ధి లేక అల్లాడిపోతున్నటువంటి రాష్ట్రం, ప్రజల దగ్గర డబ్బులు లేక అల్లాడిపోతున్నటువంటి రాష్ట్రం. కుదిరితే ప్రజలకు నాలుగు రూపాయలు వచ్చే పాలసీలు క్రియేట్ చేయండి, పాలసీస్ ఫ్రేమ్ చేయండి, ప్రజలకి ఏదైనా మంచి జరిగేదానికి మన పాలసీలు చేయండి. కానీ ఈ మనువాదపు బీజేపీ మీరు ఇంతకు ముందు చెప్పినట్టు హిందీ వాళ్ళ రాజకీయాలు దయచేసి తెలుగు వాళ్ళ మీద రుద్దొద్దు. Thank you.